హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. భువనగిరి న్యూస్ ఛానల్లో ప్రచురితమైన కథనానికి స్పందించారు మున్సిపల్ అధికారులు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో ఇటీవల భువనగిరి నడిబొడ్డున నరకయాతన అంటూ భువనగిరి న్యూస్ ఛానల్లో వచ్చిన కథనానికి మున్సిపల్ అధికారులు స్పందించి సమస్యలు పరిష్కరించారు. భువనగిరి గంజి ఆవరణలో ఉన్న భూసార పరీక్ష కేంద్ర కార్యాలయం చుట్టూ నిలిచిన పిచ్చి చెట్లతో ఇబ్బందులు పడుతున్న స్థానికుల సమస్యలను పరిష్కరించారు మున్సిపల్ అధికారులు. పిచ్చి చెట్లను తొలగించడంతో స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు. సమస్యల పరిష్కారానికి సహకరించిన న్యూస్ ఛానల్కి కూడా ధన్యవాదాలు తెలిపారు.
నా పేరు చొల్లేటి శ్రీనివాసాచారి. నేను యాదాద్రి జిల్లా భువనగిరి వాసిని. నేను మార్కెట్ యార్డులో ఉంటాను. మొన్న ఈ మధ్యలో ఒక చిన్న వార్త ఇచ్చాము మేము. ఆ, మార్కెట్ భూసార పరీక్ష కేంద్రం యందు ఈ బహిరంగ మూత్ర విసర్జన, చెత్త చెదారాలు వేస్తున్నారని ఎంబడే మున్సిపల్ సిబ్బంది వాళ్ళు ఆ, ఎంబడి స్పందించి మాకు మొత్తం క్లీన్ చేశారు. వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. మా ఛానల్ వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
భువనగిరి మార్కెట్లోని భూసార పరీక్షా కేంద్రం వద్ద పేరుకుపోయిన చెత్త చెదారము, దాంతో ఇబ్బంది పడ్డాము. మేము వార్త ఇచ్చినాము. అది చూసి స్పందించి దాన్ని వెంబడి క్లీన్ చేయించిన మున్సిపల్ సిబ్బందికి మా ధన్యవాదాలు.